సమాజ పురోగతికి జ్యోతిరావుపూలే వేసిన పునాది రాళ్లు నేటికీ ప్రేరణగా నిలుస్తున్నాయని జనసేన పార్టీ నేతలు నూనె మల్లికార్జున యాదవ్, పావుజెన్ని చంద్రశేఖర్ రెడ్డిలు తెలిపారు. నెల్లూరు జిల్లా జనసేన పార్టీ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావుపూలే వర్ధంతి సందర్భంగా నగరంలోని పూలే విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ మహాత్మా పూలే కుల వివక్ష నిర్మూలన, అంటరానితనం నివారణ, మహిళా విద్యా అభివృద్ధి కోసం ఎనలేని సేవలు అందించారని కొనియాడారు. ప్రతి ఒక్కరూ పూలే ఆశయాలకు అనుగుణంగా నడుచుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
జ్యోతిరావుపూలే వర్ధంతి సందర్భంగా జనసేన పార్టీ ఆధ్వర్యంలో జన సైనికులు, వీర మహిళలు అందరూ పాల్గొన్నారు. జ్యోతిరావుపూలే గారు మహాత్మా బిరుదాంకితుడు. భారతదేశంలోనే మొట్టమొదట మహాత్మా అనే పిలువబడిన వ్యక్తి జ్యోతిరావుపూలే. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి జ్యోతిరావుపూలే గారు. అగ్రవర్ణాల దాష్టికానికి ఆ రోజుల్లోనే గురైన బీసీలందరినీ ఏకం చేసి రాజకీయంగా సామాజికంగా ఎదిగేదానికి కృషి చేసిన వ్యక్తి జ్యోతిరావుపూలే గారు. ఆ రోజుల్లో సతీగమనాన్ని నిర్మూలించిన వ్యక్తి, మహిళలకు విద్యాభ్యాసాలు నేర్పిన వ్యక్తి. అలాంటి వ్యక్తిని మనం ఎప్పుడు పూజించాలి. బీసీలు ఎప్పుడు కూడా ఆయన్ని గుర్తుంచుకోవాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా జ్యోతిరావు పూలేని గురువుగా పూజించేవాడు. మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నాం. మా పార్టీ కూడా ఆయన ఆశయ సాధన కోసం కృషి చేస్తుంది. ఆయన అడుగుజాడల్లో వీర మహిళలు, జన సైనికులు అందరం కూడా పయనిస్తున్నాం.
స్త్రీ సమానత్వాన్ని, స్త్రీలను గౌరవించడం, సతీ సహగమనాన్ని నిర్మూలించడం, పునర్వివాహానికి వాళ్ళని ప్రోత్సహించడం లాంటి ఎన్నో సంఘ సంస్కరణలు చేసినటువంటి మహోన్నత వ్యక్తి శ్రీ జ్యోతిరావు పూలే గారు. వారి యొక్క వర్ధంతిని పురస్కరించుకొని ఎవరైతే మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వారి యొక్క ఆశయ సాధనలో భాగంగా విద్య అనేటటువంటి దాని మీద ఎక్కువ కృషి చేస్తున్నారు. ముందుగా వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N three T V.